మరి గ్రామస్తులందరికీ మరొకసారి మన ప్రభు నామంలో మీకు శుభాలు తెలియజేస్తున్నాం. ఉదయం నుంచి గ్రామంలో తిరుగుతూ సాయంత్రం పూట చక్కని వాక్యం వినిపించడానికి మంచి సభను రాత్రి వేళలో మీకు ఏర్పాటు చేయడం జరిగింది. దయచేసి అందరూ వచ్చి దేవుని యొక్క మాటలు వినవలసిందిగా మీ అందరికీ ప్రేమపూర్వకంగా ఆహ్వానాన్ని పలుకుతున్నాం. ప్రియులారా, బైబిల్ అనగానే బైబిల్లో ఉన్న ఒక మాట మీకు ఒక ఐదు నిమిషాల్లో వినిపించాలి అని ఆశపడుతున్నాం. ఎందుకంటే అది విన్న తర్వాత బైబిల్లో ఎలాంటి మంచి మాటలు ఉంటాయని ఒక అవగాహన మీకు కలుగుతుంది. యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు పలికిన ఒక మంచి మాట, ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము అని పలికారు ఆయన. అంటే ఆయన ఈ లోకానికి వచ్చింది శరీరానికి ఏదో ఇవ్వడానికో శరీరానికి సంబంధమైన ఆశలను తీర్చడానికో కాదు, కానీ శరీరం లోపల ఆత్మ ఉంది, అది మరణం తర్వాత బయటకు వస్తుంది. మనం అరవై డెబ్బై ఏళ్ళు పాపం చేస్తూ బ్రతికితే, పాపంలోనే చనిపోతే ఆ ఆత్మ నిత్యాగ్ని దండానికి వెళ్ళిపోయే ప్రమాదం ఉంది. కనుక లోపల ఉన్న ఆత్మను రక్షించాలి, పరలోకానికి చేర్చాలి అన్న మంచి ఉద్దేశంతో యేసుక్రీస్తుల వారు ఈ లోకానికి రావటం జరిగింది. ప్రియులారా, మరి శరీరానికి జబ్బు వస్తే, శరీరానికి అనారోగ్యం వస్తే బాగు చేయించుకోవడానికి మనం గల్లీ నుండి ఢిల్లీ వరకు ఎన్నో హాస్పిటల్ తిరుగుతున్నాం. హాస్పిటల్కి తిరిగి ఎలాగోలాగునా మన రోగాన్ని, మనకు శరీరానికి పట్టిన రోగాన్ని బాగు చేయించుకోవాలి అని ఎన్నో కష్టాలు పడుతున్నాం. మరి ఆత్మకు వచ్చిన రోగం గురించి మనలో ఎంతమంది ఆలోచిస్తున్నాము? శరీరానికి రోగం వచ్చినట్టుగానే లోపల ఉన్న ఆత్మకు పాపం అనే రోగం పట్టింది. ఆ పాపం అనే రోగం పోవాలి అంటే ఆ పాపపు రోగాన్ని విడిపించే వైద్యుడు కావాలి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం సిలువలో మరణించి పాపపు రోగానికి మంచి మందును సిద్ధం చేసి వెళ్ళిపోయారు. సో మన పాపము, మన ఆత్మ కంటిన రోగము, భయంకరమైన రోగము, ఆ పాపము పోవాలి అంటే యేసుక్రీస్తుల వారి దగ్గరికి వచ్చి ఆయన మాటలు వింటే ఆ పాపం మనం ఎలా చేసామో చెబుతాడు, ఆ పాపం ఎంత భయంకరమైందో చెబుతాడు, ఆ పాపాన్ని మనం ఎలా అంటించుకున్నామో చెబుతాడు, ఆ పాపంతో చనిపోతే ఎంతటి భయంకరమైన శిక్షలోనికి వెళతామో చెబుతాడు. కనుక దయచేసి ఆ పాపపు రోగాన్ని, ఆ పాపపు భయంకరమైన పాపపు రోగానికి వచ్చే భయంకరమైన వేదన, నిత్యాగ్ని దండనను తప్పించుకోవడానికి యేసుక్రీస్తుల వారి దగ్గరికి రావాలి. అలా వస్తే ఆ పాపం యొక్క తీవ్రత ఎంత భయంకరంగా ఉంటుందో మనకి చెప్పి ఆ మన ఆత్మను రక్షించుకోవడానికి సరైన మార్గాన్ని యేసుక్రీస్తుల వారు చూపిస్తారు. సో బైబిల్ అన్నా యేసుక్రీస్తుల వారు అన్నా మతం కాదు, మన ఆత్మను రక్షించుకునే మంచి మార్గము. మనం మరణించిన తర్వాత చచ్చిపోయి నరకానికి వెళ్ళిపోకుండా పరలోకానికి చేర్చే ఉన్నతమైన మార్గం కనుక యేసుక్రీస్తుల వారి మాట మరలా జ్ఞాపకం చేస్తున్నాను. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. శరీరానికి అరవై డెబ్బై ఏళ్ల తర్వాత చావు ఉంటుంది, కానీ లోపల ఉన్న ఆత్మకు చావు లేదు, అది నిరంతరము ఉండాలి. ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఆత్మ మరో లోకంలో ఉండాలి.